పది గంటలకు వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని దానికి సంబంధించి ప్రసన్నని ఇంకా మిగతా నలుగురిని కూడా విచారణకు పిలిచారు నన్ను ముప్పై తేదీ వస్తానని చెప్పాను మళ్ళీ పోలీసులే ముప్పై తేదీ కాదు నాలుగో తేదీ రండి అని చెప్పడం జరిగింది దానికి సంబంధించి పది గంటలకు వచ్చాను పది గంటలకు వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని క్వశ్చన్లు అడిగారు ఆ క్వశ్చన్కి సంబంధించి నా జవాబు ఇచ్చటం జరిగింది ఇచ్చిన తర్వాత నాలుగు గంటలకి అంటే దాదాపు పది గంటలకు వెళ్ళి నాలుగు గంటల దాకా ఆరు గంటల సేపు వాళ్ళు ఇవ్వాల్సింది ఇచ్చి మనం చెప్పిన తర్వాత ఇంకా మిమ్మల్ని వెళ్ళమంటే జరిగింది కానీ ఏంటంటే ఇంకెక్కడైనా ఇంక నుంచి రాజకీయాలలో ఎవరైనా వేదిక మీద మాట్లాడుతుంటే ఇంకా నాకు తెలిసి వేదికేదానికి కూడా ఎందుకంటే ఆయన ఏం మాట్లాడతాడో వేదిక మీద ఉన్నవాళ్ళు తెలియదు పాపం ఆ ఏం మాట్లాడినా కూడా వేదిక మీద ఉన్న కూడా జత కట్టి నచ్చిన వాళ్ళ మీద ఫేస్లు పెట్టండి ఎందుకంటే ఆ రోజు వేదిక సభా ప్రాంగణంలో ఒక వెయ్యి మంది పైగా ఉన్నారు వెయ్యి మంది కూడా నవ్వటం జరిగింది కొందరు చప్పట్లు కొట్టడం జరిగింది కొన్ని వేలాలు వేయటం కూడా జరిగింది ఒక వెయ్యి మంది ఒకసారి ఒక భావోద్వేగంతో హర్షధ్వనాలతో నవ్వినప్పుడు తప్పకుండా అందరం కూర్చున్నప్పుడు నవ్వుతారు అది స్పాంటేనియస్గా ఒక మనిషికి ఎవరైనా కానీ వెయ్యి మంది మనమైనా కానీ పది మంది కూర్చొని పడవడా నవ్వితే మనం కూడా నవ్వుతాం సో ఒక్కొక్కసారి మనలో ఉన్నప్పుడు అలా నవ్వటం జరుగుతుంది నవ్వటం కూడా తప్పే నవ్వినా తప్పే చప్పలు కొట్టినా తప్పే ఏదైనా తప్పే అంటే ఇంకా ఈ ప్రభుత్వంలో ఇంక ఏం చేయాలో కూడా వాళ్ళే చెప్పాలేమో ఇంక మేము నవ్వకూడదు మీటింగులకి వెళ్తే బ్యాండేజ్ వేసుకోవాలా చేతులు కట్టేసుకో ఉండాలి మళ్ళీ ఒకవేళ మా చేతులు ఏదైనా అవుతాయో అది అవి కూడా చెప్తే దానికి కూడా ఒక ప్రోటోకాల్స్ ఇస్తే ఈ విధంగా నడుచుకోవాలి మీరు ఈ విధంగా నడవాలి మీరు అని ఇస్తే అవి కూడా నడుచుకుంటాం ఎందుకంటే ఈ ప్రభుత్వం అలా ఉంది మరి ఇక లాస్ట్కి ఏ స్థాయికి దగ్గజారిపోరు ఎందుకంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు మళ్ళీ చెప్తున్నాను కదా సునకానందం పొందుతున్నారు కొందరు ఒక కేసు పెట్టు ఏదో మమ్మల్ని ఒక ఐదారు గంటలు ఇంటర్ ఇన్వెస్టిగేషన్ చెప్పి లోపల కూర్చోబెడితే వాళ్ళు ఆనందం పొందితే మనం పొందనే ఒక సునకా ఆనందం పొందండి పర్వాలేదు ఈరోజు మేము నవ్వితే పెట్టారు రేపు ఇంకో రోజు ఇంకో ప్రభుత్వం వస్తుంది నవ్వాల్సిన అవసరం లేదు కూర్చున్నా కేసు పెడతారు నువ్వు కూర్చున్నావు కాబట్టి కేసు పెట్టాను లేదు నిల్చున్నావు కాబట్టి కేసు పెట్టానని కూడా వస్తాయి ఇంక రోజుల్లో ఆ పరిస్థితులకు అంటే వాళ్ళు అడగాల్సి అడిగారు నేను చెప్పాల్సి చెప్పేసి మాట్లాడిన ఆయన మూడు గంటలు చేశారు చెప్పారు నవ్వున నాయన ఆరు గంటలు చేశారు నవ్వులో ఆరు గంటలు విచారించే ఏముంది ఏం చేశారు లోపల ముప్పై ఆరు క్వశ్చన్లు అడిగారు ముప్పై ఆరు క్వశ్చన్లు గంటలు పడతాయి ముప్పై ఆరు అడిగారు దానికి ఒక ఇచ్చారు రాసి చెప్పారు రాయమని చెప్పి పది నిమిషాల్లో రాసేసా ఎందుకంటే దాంట్లో పెద్ద క్వశ్చన్ ఏదేం లేదు మీకు తెలిసి జరిగిందే తెలియ జరిగిందే పిహెచ్డి అంటే ఏంటి మౌంట్ లోట్లో పీజీ ఉందే పిహెచ్డి ఉందే ఇంకో దగ్గర పిహెచ్డీ ఉందా రేణుగుంటలో పిహెచ్డి ఉందా ఇట్లాంటివన్నీ అడిగారు నాకు తెలిసినాయి తెలిసని చెప్పాను తెలియని తెలియనని చెప్పాను మీరు సమర్థిస్తారా అన్నారు మీరు ఏకభవించారా ఏదో మాట్లాడారు కదా అన్నారు నెక్స్ట్ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి నేను ఏమన్నానని వివరించారు దానికి సంబంధించి సమర్థించానని చెప్పాను సో నేను చెప్పాల్సింది చెప్పాను వ్యక్తిగత విభేదాలు మాకేం లేవని చెప్పాను వాళ్ళు అడిగిన చెప్పాను వచ్చాను చెప్పాను కదా సునకానందం పొందాలా ఆరు గంటల సేపు మేము కూర్చోబెట్టాము అని నువ్వు చెప్పినట్టు ప్రస్తుతం మూడు గంటలు కూర్చోబెడితే నా మీద ఆరు గంటలు కూర్చోబెట్టినందుకు ఏమో నా మీద ప్రేమ ఎక్కువేమో నా మీద అభిమానం ప్రేమ కొంచెం చను ఎక్కువేమో వాళ్ళకి తెలుసు కదా వాడు వీడు దొనపోతు అని తిట్టి అంత ప్రేమ నా మీద ఉంది కాబట్టి ఆరు గంటలు ఎక్కువ కూర్చోబెట్టారు అంతే అంతే కదా అంటే నవ్విందానే కాదు అంత కుమార్ రెడ్డి అనేది మీకు తెలుసా తెలుసా సమాధానం ఈ కేసుకి సంబంధం లేని అంశాలు అంశాలంటే పెద్దగా ఏం లేదు మీ అది ఇష్టాన్ని అదే సజల నాగకృష్ణారెడ్డి అని ఏదో మాట్లాడాడని అట్ అదో క్వశ్చన్ అడిగారు దానికి దీనికి సంబంధం ఏం లేదు మీ పార్టీతో చర్చించారంటే పార్టీ చర్చించలేదు అంతే అంత మంచి ఏం లేదు ఆ కేసులోనే పీజీ అంటే ఏంది పీజీ అంటే ఏంది బోరుబాబు అంటే ఏంది ఆయన చంపేస్తున్నారంట కదా ఇవన్నీ అడిగారు నాకు తెలియదు అని చెప్పి ఆయన ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడాడో నాకు తెలియదు కాబట్టి నాకు తెలియదు అని చెప్పారు పిహెచ్జి అంటే ఏంది అని అడిగారు పిహెచ్జి అంటే మామూలుగా గ్రాడ్యుయేషన్ తర్వాత చేసే ఒక ఎడ్యుకేషనల్ కోర్సు కానీ ఆయన ఏం ఉద్దేశంతో అన్నాడో నాకు తెలియదు కాబట్టి అది నాకు తెలియదు ఆయన అడగాల్సిందే తప్ప అని చెప్పారు ఎందుకంటే ఎవరి మనసులో ఏమన్నా ఉందో వాళ్ళు చెప్పాలి కానీ నీ మనసులో ఏముందో పక్కన నాకేం తెలుస్తుంది నువ్వు ఏ ఉద్దేశంతో మాట్లాడే ఉండదో ఆయన అడగాల నాకేం తెలుస్తుంది అదే చెప్పాను నాకు తెలియదు తెలియదని చెప్పాను తెలిసింది తెలిసింది చెప్పాను నేను అంతేగా మూడు గంటలు నుంచి ఆరు గంటలకు నా మీద ప్రేమ ఎక్కువ చూపించారంటే ఇంకంతేగా సంబంధం లేని దాన్ని తీసుకొచ్చి అన్నిటికీ ఏదన్నా కూడా అని కుమార్ అదే గుర్తొస్తుంటాడు చాలా మందికి ఈ జిల్లాలో ఏదున్నా తీసుకొచ్చి అటు తీసుకుని అన్ని కుమార్ యాదవ్కి అంటకట్టండి ఏదున్న అంటకట్టండి ఆ వేదిక మీద ఉన్నప్పుడే ఎవరి పేరు మీద పెట్టాలో ఎవరి మీద పెట్టలేదో ఎవరి మీద పెట్టారో అన్నప్పుడే తెలిసిపోయింది కదా టార్గెట్ ఎవరని అందుకని ఇంక చెప్పేది నెక్స్ట్ नयाँ भिडियो आयो अहिले भर्खरै माइकले फेरि भिजले सम्म नयाँ लाइभ हटाइयो त्यसैले भन्दै छु